APDSC 2025 English ఎగ్జామ్కు సంబంధించినటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశమును మీ ముందుకు నేను తీసుకుని వస్తున్నాను. అది వన్ వర్డ్ సబ్స్టిట్యూట్. ఈ వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ అనేవి 6th standard నుంచి 10th standard వరకు ఉన్నటువంటి సిలబస్, అనగా మనకు అకాడమీ బుక్స్లో ఉన్నటువంటి వాటిని నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. వాటిని వివరంగా తెలుసుకొనండి. 1-2 సార్లు మీరు ఈ వీడియో చూసినట్లయితే ఇంకా వీటి గురించి ఆలోచన చేయాల్సిన పని లేకుండా మిగతా వాటిని చూసుకొని చదువుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియోను మీకు తీసుకొని వస్తున్నాను. మిత్రులారా గమనించండి. మరి మొదటిగా మన ఛానల్ను చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి ఆల్రెడీ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అనేకులకు చేరు విధంగా మీ వంతు మీ ప్రయత్నం చేయండి. నేను మంచి మంచి వీడియోస్ అన్నింటినీ మీ ముందుకు తీసుకుని రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి ఆలస్యం చేయకుండా మన టాపిక్లోనికి వెళ్దాం. ఇప్పుడు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ని నేను మీకు ఇంగ్లీష్లో చదువుతాను, దాని యొక్క అర్థాన్ని తెలుగులో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. Fatalist, one who believes in fate or destiny. దీని అర్థం ఏమిటంటే ఫేట్ అనగా విధిని, తలరాతను నమ్మేటువంటి వారు, వారిని ఫ్యాటలిస్ట్ అంటారు. Centenarian, a person who is above 100 years of age, అంటే 100 సంవత్సరాలు పైబడినటువంటి వారిని, 100 ఇయర్స్ మరియు 100 పైబడిన వారిని సెంటినారియన్ అని అంటారు. మూడోది omnipresent, who is present everywhere, God the almighty, అంటే అన్ని చోట్ల ఏకకాలంలో ఉండగలిగిన వ్యక్తి ఎవరంటే భగవంతుడు, అందుకే గాడ్ the almighty అనేది. Fourth word mercenary. Mercenary అంటే a person who can do anything for money. డబ్బుల కోసము ధనము కోసము ఏదైనా చేయగలిగినటువంటి వ్యక్తిని మెర్సినరీ అని అంటారు. మిసోజినిస్ట్, ఐదవ word, fifth word misogynist, one who hates women, a hater of human beings. ముఖ్యంగా ఉమెన్ అన్నాడు, ఉమెన్ అంటే లేడీస్ని ద్వేషించేవారు, అసహించుకునేటువంటి వారిని మిసోజినిస్ట్ అంటారు. Sixth word misogamist, one who hates marriage, hater of marriage, అంటే అతనికి వివాహము అంటే నచ్చదు, అలాంటి వారిని ఏమంటారంటే మిసోగమిస్ట్ అని అంటారు. గమనించండి. Seventh word monogamy, a practice of having one wife or one husband. ఇక్కడ మోనో అంటే సింగిల్, గామి అంటే practice of having. So practice of having one wife or one husband, ఒక ఏక ఒకే ఒక భార్య ఒక భర్తను కలిగి ఉండటము. Biogamy, a practice of having two wives or husbands. ఇద్దరిని కలిగి ఉండేదాన్ని బయోగామి అని అంటారు. Ninth word polygamy, a practice of having many wives many husbands. ఒకరికంటే ఎక్కువ మంది బహుభార్యత్వం అంటారు, దాన్ని పాలిగామి అంటారు. 10th word autobiography, a life history written by oneself, the life history of oneself అంటే తన గురించి తాను రాసుకునేదాన్ని ఆటోబయోగ్రఫీ అని అంటాము. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. 11th word biography. Biography అంటే a life history of person written by somebody else. అంటే తన గురించి తాను రాయకుండా వేరే వాళ్ళు ఎవరైనా రాస్తే దానిని బయోగ్రఫీ అని అంటారు అన్నది మనం ఇక్కడ చూస్తున్నాం. Next honorary. Honorary అంటే ఒక వ్యక్తి ఏమి తీసుకోకుండా వాలంటీర్గా చేసేటువంటి పొజిషన్ని వితౌట్ శాలరీ అంటే హానరరీ అని గుర్తుపెట్టుకోండి. హానరరీ అంటే without salary. Then 13th word ambiguous. Ambiguous, ambiguous spelling చూడండి, AMBIGUOUS. Ambiguous అంటే a sentence whose meaning is unclear, అంటే అది స్పష్టంగా అర్థవంతంగా లేనటువంటి దానిని మనం యాంబిగస్ అని అంటాము. Then 14th word imitable. Imitable means things which can be imitated. Imitate చేసేటువంటివి అంటే ఇతరులను మనం అనుకరిస్తాం కదా, ఇతరులను మనం అనుకరించేటువంటి వాటిని ఏమంటామంటే ఇమిటేబుల్ అని అంటాము. Things which can be imitated, imitate. Then 15th word inimitable. Inimitable, inimitable పైన ఇమిటేబుల్ అన్నాడు, ఇక్కడ ఇన్ఇమిటేబుల్. ఇమిటేబుల్ అంటే things can be imitated. Inimitable means things which can't be imitated. అంటే మనము ఇతరుల యొక్క పదాలను, వాళ్ళ యొక్క నేచర్ని, వాళ్ళు చేసే విధానాన్ని అనుకరించని దానిని ఇన్ఇమిటేబుల్ అని అంటారు. 16th word theist, one who believes in God, a believer in God. One who believes in God, దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మే వాళ్ళను థీయిస్ట్ అంటారు. దీనికి ఆపోజిట్ కూడా చూడండి, ఎథిస్ట్. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇందులో కొన్ని సినోనిమ్స్ లాగా ఉన్నాయి, కొన్ని యాంటోనిమ్స్ లాగా కూడా మనకు ఉపయోగపడతాయి. So theist, one who believes in God. Atheist, who doesn't believe in God, a disbeliever, believer, disbeliever. Theist, atheist. దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళను థీయిస్ట్, దేవుడు లేడు అని నమ్మే వాళ్ళని ఎథిస్ట్ అనేది 17th word. Then ఇంకొక పదం ఒక సినోనిమ్ టైప్లో ఉండొచ్చు అండి, 18th word agnostic. Agnostic అంటే one who is not sure about the existence of God. ఇక్కడ భగవంతుడు దేవుడు ఉన్నాడో లేడో అనేటువంటి ఒక నిర్ధారణకు రానటువంటి వ్యక్తి, a person who does not know whether God's exist, God exists, భగవంతుడు ఉన్నాడు అనేటువంటి వ్యక్తి ఎగ్నోస్టిక్స్ అంటారు. 19th word spendthrift. Thrift, spendthrift బాగా గుర్తుపెట్టుకోండి. స్పెండ్ అంటే ఎక్కువగా స్పెండ్ చేసేవాళ్ళు, టూ మచ్ స్పెండ్. అందుకే one who spends too much is spendthrift. దానికి ఇంకొక సినోనిమ్ ఏంటంటే లావిష్లీ, లగ్జరీస్గా, విచ్చలివిడిగా ఖర్చు పెట్టే వాళ్ళను స్పెండ్ థ్రిఫ్ట్ అంటారు. 20th word చూసినట్లయితే teetotaler. Teetotaler, one who does not take alcohol. యాక్చువల్గా అది టిటోటెలర్, బాగా గమనించండి. టిటోటెలర్ అంటే one who does not take alcohol అని అర్థం. అంటే ఆల్కహాల్ జోలికి వెళ్ళనటువంటి వ్యక్తిని టాక్టోటెలర్ అంటారు. Corrigible, corrigible, a person or a thing that can be corrected. Corrigible అంటే ఒక వస్తువును కానీ ఒక వ్యక్తిని కానీ మనం కరెక్ట్ చేయగలము, సరి చేయగలిగిన దాన్ని కారిజిబుల్ అంటారు. ఇన్కారిజిబుల్, ఆపోజిట్ వర్డ్ కూడా వస్తుంది చూడండి. ఇన్కారిజిబుల్, ఏ పర్సన్, ఒక వ్యక్తి, or thing that can't be corrected, సరి చేయలేనటువంటి దానిని ఇన్కారిజిబుల్ అంటారు. 23rd, intellectual, a person of good understanding, knowledge and responding power. Intellectual means a person of good understanding, అర్థం చేసుకోగలడు, నాలెడ్జ్ అండ్ రెస్పాండింగ్ పవర్, దానికి సమాధానము చెప్పగలిగినటువంటి వ్యక్తిని, స్పందించగలిగిన వ్యక్తి ఇంటలెక్చువల్ అంటారని మనకు తెలుసు. మిత్రులారా గమనించండి. మరి polyglot, a person who can speak, read, write many languages. A person who can speak, read and write many languages ఏమంటారంటే పాలిగ్లాట్. మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు, పాలిగ్లాట్ ఉంది మరి లింగ్విస్ట్ ఉంది, ఈ రెండింటిని మనకు కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఎలా గుర్తుపెట్టుకోవాలనేటువంటి చిన్న చిన్న సందేహం ఉండొచ్చు. దానికి నేను చెప్తాను, a person who can speak, read, write, మూడు, speak, read, write many languages, only languages అయితే పాలిగ్లాట్. ఓకే, మరి లింగ్విస్ట్ అంటే ఏంటంటే a person who is interested in science and study of language. Study of లాంగ్వేజెస్ని science of languages మీద ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి అయితే linguist. Then versatile, 26th word versatile, one who possesses many talents. చాలా రకాలైనటువంటి టాలెంట్స్ ఉన్న వ్యక్తిని వెర్సటైల్ అంటారు. 27th word epitaph, words inscribed on a tomb. Words inscribed on a tomb, epitaph చాలా చాలా ఇంపార్టెంట్ వర్డ్, చాలాసార్లు మనకి అడిగేటువంటి స్కోప్ ఉన్నటువంటి వర్డ్, అడిగాడు, రాబోయే రోజులు అడగడానికి ఆస్కారం ఉన్నటువంటి పదము ఎపిటాప్. అంటే సమాధుల మీద చెక్కేటువంటి పదాలను ఎపిటాప్ అంటారు. Pioneer, a person who is the first to study, develop and apply a particular area of knowledge.
మనకు ఆల్రెడీ ఈ పదం తెలుసు. అంటే ఒక విషయాన్ని చదివి దాన్ని డెవలప్ చేసి ఓకే దాన్ని అప్లై చేసిన వ్యక్తిని పయనీర్ అంటారు. Then 29th philanthropist. Philanthropist, a person who devotes his service, wealth for love and good of mankind or lover of mankind. అంటే ఇతరులకు సహాయం చేసేటువంటి గుణము కలిగిన వ్యక్తిని ఫిలాంథ్రఫిస్ట్ అంటారు. సర్వీస్ ఇస్తాడు, తనకున్న హెల్త్ ఇస్తాడు, తన ప్రేమను పంచుతాడు. ఓకే, మానవ దృక్పథం కలిగిన వ్యక్తిని ఫిలాంథ్రఫిస్ట్ అంటారు. Then 30 misanthropy or misanthropist. Philanthropist, misanthropist, a person who hates mankind. Opposite గుర్తుపెట్టుకోండి, మిసంథ్రఫీ అంటే opposite word of philanthropist, a hater of mankind. మానవ జాతిని ద్వేషించుకునే వాళ్ళను మిసంథ్రఫిస్ట్ అంటారు. Then 31 introvert. Introvert, person who doesn't like to spend time with others. ఇతరులతో తన సమయాన్ని వృధా చేసుకోకుండా తన పని తాను చేసుకునే వాళ్ళను ఇంట్రోవర్ట్ అంటారు. ఇక్కడ మనం ఆపోజిట్ వర్డ్స్ కూడా నేర్చుకుంటున్నాం. Introvert opposite extrovert, introvert extrovert, philanthropist misanthropist కదా. ఇంట్రోవర్ట్ అంటే person who doesn't like to spend time with others. Extrovert, person who likes to spend time with others his friends or etcetera. అంటే సమయాన్ని ఇతరులతో స్పెండ్ చేసే వాళ్ళేమో ఎక్స్ట్రోవర్ట్, సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండే వాళ్ళేమో introvert. Then 33 optimist. Optimist అంటే person who feels that good things will happen. చాలా ఇంపార్టెంట్ వర్డ్ ఇది. Most of the times opposite వర్డ్స్లో కూడా మనకు అడుగుతుంటాడు, సినోనిమ్స్లో అడుగుతుంటారు. ఇట్లా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్లో కూడా ఇక్కడ వస్తుంది. A person who feels that good things will happen, మంచి జరిగిద్ది అనుకునే వాళ్ళను ఆప్టిమిస్ట్ అంటారు. Pessimist, a person who feels that good things will not happen, మంచి ఎప్పటికి జరగదు అని అనుకునేవాడు pessimist. Optimist, pessimist. Then 34 pessimist. Then 35 నాన్న stop over, a short stay between two places in one's journey. Stop over అంటే a short stay between two places in one's journey. అంటే ఒక వ్యక్తి బయలుదేరాడు, ఇంకొక చోటుకు వెళ్ళాలని, మార్గ మధ్యంలో కొంతసేపు రెస్ట్ తీసుకుంటే దాన్ని స్టాప్ ఓవర్ అంటారు. గుర్తుంది కదా, ఇంకా చాలు. 36 publisher, a person who publishes or brings out new books. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు ప్రైజల్ వర్బ్ ఒకటి వస్తుంది, బ్రింగ్స్ అవుట్. పబ్లిషర్ని ఏమని పిలవచ్చు? బ్రింగ్స్ అవుట్ అని కూడా అంటారు అనేది గుర్తుపెట్టుకోండి. Then 37 trilogy, ట్రీలో త్రీ, ట్రీ అంటే త్రీ అని. A set of three films with the same characters or subject. అంటే ఒకే ఒక క్యారెక్టరు మూడు సినిమాలు, ఒక సబ్జెక్ట్ మీద ఒక character, same subject same character తీసినటువంటి మూడు సినిమాలను ట్రిలాజీ అంటారు. క్లియర్, అర్థమైంది అనుకుంటాను. మరి 38th వర్డ్కి మనం వెళ్దాం. Portal, an impressive entrance to a building. Portal, impressive entrance, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంప్రెసివ్ ఎంట్రన్స్ అనేది వచ్చిందంటే పోర్టల్.
Detractor. Detractor, a person who tries to make something less good by criticizing it. A person who tries to make something less good, అది మంచి, కొంచెం మంచి చేసేది, అది కూడా ఎలాగా? బై క్రిటిసైజింగ్ it. Criticising అంటే ఏంది? విమర్శించటం ద్వారాగా, విమర్శించి తక్కువ మంచి చూపించే దాన్ని ఏమంటారు? డిట్రాక్టర్ అంటారు. డిటెక్ట్ చేస్తున్నారంటారు అలాంటి వాళ్ళని. Then 40th word colossus. Colossus అనే పదం మనకు ఇక్కడ కనిపిస్తుంది. కొలోసస్ అంటే a person who is extremely important or large in size. A person who is extremely important or large in size. Colossus అంటున్నాడు, గంభీరమైనటువంటి, large in size, large in size or extremely important. రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనే పదం వచ్చినా, లార్జ్ ఇన్ సైజ్ వచ్చినా కానీ కొలోసస్ అని అర్థం. కాల్ప్రిట్. కాల్ప్రిట్ అంటే a person who is responsible for a problem or a crime. కాల్ప్రిట్లో ఏం గుర్తుపెట్టుకుందాం? కాల్ ఉంది, క్రైమ్ ఉంది, కాల్ క్రైమ్, ఇలా గుర్తుపెట్టుకోండి. కాల్ప్రిట్ అంటే a person who is responsible for a problem or a crime. Then another word manuscript. Manuscript అంటే మనకు తెలుసు కదా, మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటాము, హ్యాండ్ రిటర్న్ డాక్యుమెంట్ అంటారు. అయితే ఏదైతే మన స్వహస్తాలతో రాసుకుంటామో దాన్ని మనము ఏమని పిలుస్తాము? మ్యానుస్క్రిప్ట్ అంటారు. సినిమా డైరెక్టర్స్ అందరు కూడా వాళ్ళ దగ్గర ఏముంటుంది అంటే మ్యానుస్క్రిప్ట్ ఉంటుంది. వాళ్ళు మ్యానుస్క్రిప్ట్ తీసుకొని ఫాలో అవుతుంటారు అనేది గుర్తుపెట్టుకుందాం. నెక్స్ట్ డిక్టమ్. డిక్టమ్ బాగా గుర్తుపెట్టుకోండి. డిక్టమ్ అంటే a statement that is believed to be true and to be followed. ఇక్కడ డిక్టమ్ అంటే బిలీవ్డ్ టు బి ట్రూ, నిజము అనేది నమ్మడం, టు బీ ఫాలోడ్ దాన్ని ఫాలో అవ్వడం. అంటే ఏదైతే నిజమైందో ఆ నిజంగా జరిగేటువంటి దానిని మనం ఫాలో అయ్యేదాన్ని డిక్టమ్ అంటాము అనే వర్డ్ని గుర్తుపెట్టుకోండి. Then 44 verbose, using more words than needed. ఇక్కడ ఏమంటున్నాడు 44లో? వెర్బోస్ అంటే using more words, more words than needed, more words than needed అంటే అవసరమైన దానికంటే ఎక్కువ పదాలను ఉపయోగించేదాన్నే వెర్బోస్ అంటారు. 45th didactic. Didactic అంటే something designed to teach people some instruction or moral. Something design to teach people some instruction or moral. Didactic అనేది గుర్తుపెట్టుకోండి. దీంట్లో instruction or moral, teach people some instruction or moral is called didactic అని గుర్తుపెట్టుకోండి. 46 aesthetic. Aesthetics means a branch of philosophy that studies the principles of beauty in art. It is a branch of philosophy in which okay studies the principles of beauty. గుర్తుపెట్టుకోండి, యాస్థెటిక్స్ అంటే beauty, principles of art and beauty అనేది గుర్తుపెట్టుకోండి. బ్యూటీ ఇన్ ఆర్ట్ అనేది గుర్తుంటే ఆర్టిస్టిక్ యాస్థెటిక్ అనేది గుర్తు చేసుకోవాలి. డాక్యుమెంటరీ అనుకోండి, a film that gives facts about something. Documentary అనగానే ఫిలిం that gives fact అనేది గుర్తుపెట్టుకోండి. Then 48th word epidemic. మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి మొన్న వచ్చింది కదా, పాండమిక్ అంటారు. పాండమిక్, ఎపిడమిక్ ఒక చిన్న డిఫరెన్స్ నేను చెప్తాను. First let me read the meaning of this word. A disease that affects a large number of people in an area at the same time. ఒకటి గుర్తుపెట్టుకోండి, a disease affects a large number of people in an area అంటే ఒక ఏరియాకు సంబంధించింది అయితే ఎపిడమిక్ అంటాము. పాండమిక్ అనుకునే పాండమిక్ అంటే ఓవరాల్గా not only one area but also the entire universe, యూనివర్సల్గా జరిగితే దాన్ని పాండమిక్ అంటారు. ఒక ఏరియాకు వరకు జరిగితే, ఒక దేశంలోనే జరిగితే ఎపిడమిక్ అనేది గుర్తుపెట్టుకున్నాం. క్యాటలాగ్ మనకు ఆల్రెడీ తెలుసు. 49 word catalogue, a list of books available in a library. Catalogue అనగానే మనకు హోటల్స్కి వెళ్ళినా కానీ క్యాటలాగ్ తీసుకొని చూసుకుంటాం, దాంట్లో ఏమేమి ఉన్నాయా. లైబ్రరీలో అనుకోండి బుక్స్ ఏమేమి దొరుకుతుంటాయని చూసుకుంటాం కదా, దాన్ని క్యాటలాగ్ అంటారు. Then 50 orator, a proficient public speaker. ఒరేటర్ని మనం ఏమని పిలవచ్చు అంటే మెసెంజర్ అనొచ్చు, స్పీకర్ అనొచ్చు, ఏమా వక్త అంటారా, బాగా మెసేజ్లు ఇచ్చే వాళ్ళని వక్త అంటారు, వాళ్ళని ఒరేటర్ అంటారు అనేది గుర్తుపెట్టుకుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే proficient public speaker, public speaker అనేది గుర్తుపెట్టుకోండి. ఒరేటర్ అంటే public speaker, orator public speaker, orator public, అట్లా 2-3 సార్లు చదువుకొని వదిలేసేయండి అంతే. 51 ఎన్విరాన్మెంటలిస్ట్. ఎన్విరాన్మెంటలిస్ట్లోనే మనకు పదం ఉంది, ఎన్విరాన్మెంట్ అంటే నేచర్కి సంబంధించింది అని. A person who is concerned about the natural environment and protects it, అంతేనా? A person who is concerned about the natural environmental and protects it. ఎవరైతే కన్సర్న్ థింక్ చేసుకుంటాడో నేచర్ మీద, అలాగే దాన్ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళని ఎన్విరాన్మెంట్ అంటారు. Then 52 ecology, ఇది కూడా మనకు తెలిసిందే, the study of relation of animals and plants to their surroundings. Okay, చుట్టూ ఉన్నటువంటి యానిమల్స్ని ప్లాంట్స్ గురించి ఎకాలజీ అనేది గుర్తుపెట్టుకోండి. Then anthropologist, ఈ పదం కూడా మనకు తెలిసింది కాబట్టి I don't want give you much explanation, rather I do tell you simple. A person who studies the human race, a person who studies the human race specially fit origin, అంటే మానవ నిర్మాణ శాస్త్రం గురించి అధ్యయనం చేసేదానిని ఆంథ్రోపాలజిస్ట్ అంటారు. Then archaeologist మనకు తెలుసు, study of buildings, study of objects in the ground. A person who studies their mains of buildings and objects in ground is called archaeologist. 55 Zoologist. <coughs> Geologist, geology, geo means earth. So ఆ ఎర్త్ అనే పదం గుర్తుపెట్టుకోండి. జియాలజిస్ట్ అంటే a scientist who studies the earth, the origin of the history of rocks is called geologist. 56th word ornithologist, మనకు ఆల్రెడీ తెలుసు. ఓరంథాలజీ అంటే scientific study of birds, scientific study of బర్డ్స్ని ornithologist అంటారు. A person who studies birds scientifically. నేను మిత్రులారా మీకోసం 2-3 సార్లు ఒక వర్డ్ను రిపీట్ చేస్తున్నా, ఎందుకంటే ఈ ఒక్క వీడియో చూస్తే చాలు అనేటువంటి ఉద్దేశంతో మీకు షార్ట్ కట్స్ రూపంలో చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. A person who studies birds scientifically is called ornithologist. Physicist, 57th word physicist మనకు తెలుసు ఏంటది? Person who studies physics is called physicist.
58th cardiologist. మనకి ఈ పదం కూడా ఆల్రెడీ తెలిసిన పదమే కాబట్టి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. A doctor who studies and treats heart disease అని తెలుసు. సో 59th చూద్దామా, Rationalist. Rational that mean a person who believes in solving human problems with reason. ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్ అండి. రేషనలిస్ట్ అంటే సాల్వ్ చేసేవాళ్ళు, human problem solves with reasons, కొన్ని కారణాలు తీసుకొని ఓకే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు అనేటువంటి నమ్మేదాన్ని రేషనలిస్ట్ అంటారు. Then zoologist, a person who studies animals and their behaviour. జంతువుల నిర్మాణం వాటి గురించి చదివే శాస్త్రాన్ని మనము జువాలజిస్ట్ అంటారు. Then 61 psychologist. మనకు ఆల్రెడీ సైకాలజీ ఉంది కదా. సైకాలజిస్ట్ అంటే a person who studies the mind of a person, అంటే మానవుని యొక్క విధి విధానాల గురించి తెలుసుకునే, ఓకే, మానవుని యొక్క <clears throat> సైకాలజీని తెలుసుకునేటువంటి వ్యక్తిని సైకాలజిస్ట్ అంటారనేది మనకు తెలుసు. Then 62 word చూడండి, ప్రాగ్మాటిస్ట్. ప్రాగ్మాటిస్ట్లో ఏముంది ఇక్కడ? A person who solves problems. మనకి ఇంతకుముందు కూడా ఒకటి వచ్చింది పైన రేషనలిస్ట్ అని, అక్కడ బిలీవ్స్, ఇక్కడ సాల్వ్ ప్రాబ్లమ్స్ ప్రాక్టికల్గా సాల్వ్ చేసే వ్యక్తిని, అలాగే ప్రాక్టికల్గా సాల్వ్ చేయటము sensibly. A person who solves problems practically and sensibly is called pragmatist. 63 dentist. A doctor whose job is to take care of people's teeth. A doctor whose job is to take care of people's teeth. మనకు ఆల్రెడీ తెలిసిన పదమే కాబట్టి నేను అంతగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో ఓప్థమాలజిస్ట్, ఇది కూడా మనకు తెలిసినటువంటి పదమే. ఆప్థమాలజిస్ట్ అంటే ఏంది? A doctor whose job is to treat the disease of eyes. తెలిసిన పదమే కాబట్టి ఓకే, దాని గురించి కూడా పెద్దగా అవసరం లేదు అనుకుంటున్నాను. అయినా మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకుని, treat the disease of eyes, కంటి జబ్బుల గురించి తెలియజేసేదాన్ని ఆప్థమాలజిస్ట్ అంటాము. Orthodox. Orthodox means strictly following the traditional beliefs, practices of a religion. మనకు ఆర్థోడాక్స్ క్రిస్టియన్ అంటాము, ఆర్థోడాక్స్ బ్రాహ్మిన్స్ అంటారు, ఆర్థోడాక్స్ పర్సన్స్ అని అప్పుడప్పుడు అక్కడక్కడ మన పుస్తకాలలో తగులుతుంటాయి. దాని అర్థం ఏంటంటే strictly following the traditional beliefs and traditional practices. అవి చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఆర్థోడాక్స్ అంటే నిష్ఠ, నియమ నిబంధనలు కలిగినటువంటి వ్యక్తి, ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసుకుంటూ పోయేటువంటి వ్యక్తిని ఆర్థోడాక్స్ అంటాము. నెక్స్ట్ 66 వర్డ్ చూసినట్లయితే conviction. The act of finding somebody guilty of crime. The act of finding somebody guilty of crime అంటే నేరం చేశాడు అనేటువంటి కోణంని కన్విక్షన్స్ అని అంటారు. ఫైండ్ అవుట్ చేసేదాన్ని the act of finding somebody guilty అనమాట. ఒక వ్యక్తి యొక్క నేరాన్ని మనం కనుగొనే కన్విక్షన్. Next penance.
Voluntary self punishment for doing wrongs. Voluntary self punishment, తనకు తానే పనిష్మెంట్ చేసుకుని ఫర్ డూయింగ్ రాంగ్, తప్పు చేసినందుకు తనకు తానే పనిష్మెంట్ ఇచ్చుకుంటే పెనాన్స్ అంటారు, గుర్తుపెట్టుకోండి. 67th word conservative. ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్. కన్జర్వేటివ్ అంటే opposite to a great or sudden change, అంటే మార్పుకు అంత తొందరగా సహకరించినటువంటి వ్యక్తి, దాన్ని opposite to a great and sudden change. ఒక చేంజ్ కావాలనుకున్నప్పుడు అంత తొందరగా రారు, దాన్ని ఏమంటారంటే కన్జర్వేటివ్ అని అంటారు. Credible, that which can be believed, మనకు తెలుసు ఆల్రెడీ, నమ్మశక్యమైన దానిని ఏమంటారంటే క్రెడిబుల్ అని అంటారు. 69th word incredible. Credible ఇక్కడ ఆపోజిట్ వర్డ్ గుర్తుపెట్టుకోండి. క్రెడిబుల్ అంటే incredible, that which can't be believed, నమ్మశక్యం కాని దానిని ఇన్క్రెడిబుల్ అని అంటారు. 70 word, 70 word number 70 inevitable. Inevitable, that which can't be avoided, that which can't be avoided. Avoided అంటే మానుకోండి, కాంట్ బి అవాయిడెడ్ అంటే తెలుసా, మానుకోలేని దానిని ఇన్ఎవిటబుల్. 71 ఎంటోమాలజీ. ఎంటోమాలజీ అంటే the study of worms and insects. మనకు ఆల్రెడీ తెలుసు, ఇన్సెక్ట్స్ మీద వామ్స్ మీద స్టడీ చేసేదాన్ని ఎంటోమాలజీ అని అంటారు. కొరియోగ్రఫీ. కొరియోగ్రఫీ గురించి కూడా నేను అంతగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. The study or practice of dance sequences, దీన్ని కొరియోగ్రఫీ అని అంటారు. 73 Omnipotent. Omnipotent, one who is all powerful. ఇది భగవంతునికి సంబంధించింది, దేవునికి సంబంధించింది. One who is all powerful God, one who is all powerful గాడ్ని omni potent అని అంటారు. 74 ఓమ్ని సైంట్. ఓమ్ని సైంట్ అంటే వన్ who knows everything, సమస్తము తెలుసుకున్న వ్యక్తిని ఓమ్ని సైంట్ అంటారు. ఓమ్ని పొటెంట్ అంటే పవర్ఫుల్, ఓమ్ని ప్రజెంట్ అంటే ప్రజెంట్ ఎవ్రీవేర్. 3 వర్డ్స్ ఉంటాయి, omnipresent, omnipotent, omniscient. ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకోండి. Bibliophile. Bibliophile, one who loves books, పుస్తకాలను బాగా ఇష్టపడేటువంటి వ్యక్తిని బిబిలియోఫైల్ అని అంటారు. Hypocrite, one who pretends to be what he is not, అంటే అతను అది కాదు కానీ అలాగే యాక్ట్ అనుకుంటున్నాడు, దాన్ని ఏమంటారంటే హైపోక్రైట్ అని అంటారు. 77th word egoist. Egoist అంటే మనకు ఆల్రెడీ తెలుసు, one who speaks too much of himself, అంటే గొప్పలు చెప్పుకునే వాళ్ళని గుర్తుపెట్టుకోండి. One who speaks too much of himself is called egoist. 78 anthology. 78 anthology, science of races of mankind. Science of the races of the mankind is called anthology.
79th word, చివరి word theology, study of religions and God. ఇవండి మనకున్నటువంటి one word substitutions. I hope you all understood what I have said. My explanation is good. Please, I do request you subscribe my channel and share my channel. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే మిత్రులారా, మరి మరొకసారి వినండి, నోట్స్ రాసుకోండి. మీకు తప్పకుండా వీటిల్లో నుంచి ఏపీ టెట్లో అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ నేను మీకు తెలుగులో చెప్పి ఉన్నాను. కాబట్టి నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో అనేకులకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో తయారు చేశాను కాబట్టి మరి ఈ వీడియోను మరలా మరలా చూడండి, మీ ఫ్రెండ్స్కు తెలియచేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు నోట్స్ మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మంచి మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి మరిన్ని వీడియోస్ నేను చేయడానికి మంచి అవకాశం నాకు కల్పించండి. Thank you.